కృపాభరితుడా, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. మా అన్నమయ్య డిస్టిక్, చిత్తూరు డిస్టిక్ని జ్ఞాపకం చేసుకోనండి స్వామి. తండ్రి, పరిచర్య ఎంతో వెనుకబడిపోయాది ప్రభా. సువార్త ప్రకటించటానికి అవకాశం లేని పరిస్థితులు నాయన. ముఖ్యంగా మా మదనపల్లి పట్టణాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఎంతో పెద్ద పట్టణం, మూల మూలలు వ్యాపించాది, కానీ మీ సువార్త వ్యాపించడం లేదు ప్రభా. దయచేసి మా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకొని మీ రాజ్య సువార్త అనేక మంది ప్రజలకు ప్రకటించటానికి మాకు మార్గం తెరిపించండి. సాతానుడు కట్టిన అడ్డుగోడలన్నింటినీ పగలగొట్టండి. యెరికో గోడల్ని పగలగొట్టి ప్రభ మార్గాలను సరళం చేసిన దేవుడు మీరు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేలను ఏర్పాటు చేసి ప్రజలను ఆ వైపుకు నడిపించిన దేవుడు. దయచేసి పట్టణంలో కూడా మీరు ఆ కార్యాలు చేయమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మార్చి మాసం 15వ తారీఖు 2025 శనివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 16వ వచన ప్రారంభము. లెక్కింపలేనంత బంగారమును వెండియు ఇత్తడియు ఇనుమును నీకు ఉన్నవి కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ప్రియులారా, చాలామంది దగ్గర సొలొమోను దగ్గర సొమ్ము నిల్వ ఉన్నట్టుగా చాలామంది దైవ సేవకుల వద్ద సొమ్ము నిల్వ ఉంది. అయితే ఆ సొమ్ముని చాలా కేలి విలాసంగా వారి సంతోషాల కొరకు, వారి సుఖాల కొరకు ఉపయోగించుకుంటూ ఉన్నారు. పెద్ద పెద్ద భవనాలు, చక్కటి సదుపాయంతో కూడినటువంటి ఫర్నిచర్సు, ఎన్నో సుఖవంతమైనటువంటి పరుపులు, ఎన్నో ఆ రీతిగా చాలా సుఖంగా ఖరీదైన కార్లు, కోటి రూపాయలు, 80 లక్షలు, కోటికి మించిన కార్లు, ఈ రీతిగా దయచేసి గమనించాలి. చాలామంది పేరున్న సేవకులు, అయ్యో ఆ సేవకుడు ఈ సేవకుడు అనుకుంటున్నటువంటి వారు ఏదో వేరొక దానిలో స్థిరపడిపోతూ ఉన్నారు. మీ మందిరాలు కట్టాలి అనే ఆలోచన లేదు.
ప్రియ దైవ జనాంగమా, ఒక సేవకుడికి కానీ ఒక క్రైస్తవుడికి కానీ దేవుడు ధనం ఇస్తున్నాడు అంటే వారి ద్వారా కొన్ని మందిరాలు కట్టబడాలని. దావీదు తన కుమారుడైన సొలొమోనుతో అంటాడు, లెక్కింపలేనంత బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము నీకున్నాయి, కాబట్టి నీవు పని పూనుకొనుము, పని పూనుకొనుము. మీరు వెళ్ళే సంఘంలో మీరు డబ్బున్నవారైతే మీ కాపరితో చెప్పండి, అయ్యా ఏదో ఒక గ్రామంలో మందిరాన్ని కట్టండి, మేము మీకు సొమ్ము ఇస్తాము, పని పూనుకొనండి. ముఖ్యంగా సేవకులకు చెప్తూ ఉన్నారు, మీ దగ్గర ఉన్న డబ్బు, దాచుకున్న సొమ్ము దేవుని మందిర నిర్మాణాల కొరకు ఉపయోగించండి. దాచుకొని మీరు చేయగలిగిందేమీ లేదు. దేవుని పిల్లలు బాగా ఆలోచించవలసిన విషయం అది. 92వ సంవత్సరం నాకు వెన్నుపూసలో ఆపరేషన్ జరిగాది. నీరో డిపార్ట్మెంట్లో పేషెంట్లందరూ వెన్నుపూస ఆపరేషన్ జరిగిన వారు ఉన్నారు. అది సెయింట్ జాన్స్ హాస్పిటల్. తెల్లవారి 6, 5:30 ప్రాంతాల్లో ఒక అమ్మాయి చాలా అందంగా ఉంది. అక్కడ డాక్టర్తో ఇటు అటు తిరుగుతూ అంటుంది, డాక్టర్ గారు దయచేసి మా తల్లిని తండ్రిని బ్రతికించండి, ఎందుకంటే మా తమ్ముడు అమెరికా నుండి రావాలి, మా ప్రాపర్టీస్ ఎక్కడెక్కడున్నాయో తెలియదు, మా తండ్రిని బ్రతికిస్తే మా తండ్రి ఆ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయో మా తమ్ముడికి చెప్తాడు, ప్లీజ్ బ్రతికించండి, ప్లీజ్ బ్రతికించండి అని. నేను ఆ పడక మీదే, నేను మెదలలేను, కదలలేను, ఆపరేషన్ అయ్యాది. ఆమె ఏడుస్తూ ఏడుస్తూ డాక్టర్ గారి ఎంబడి ఇటు అటు తిరుగుతుంటే డాక్టర్ గారు ఆగి కోపపడుతూ అంటున్నాడు, ఏం నేను దేవుడా మీ నాయన్ను బ్రతికించటానికి? నేను చేయగలిగింది చేస్తాను, ఆ దేవుడే బ్రతికించాలి అనని. ఎంతో డబ్బున్నటువంటి వారు పాపం వారేదో దేవాలయానికి దేవుని దర్శనం చేసుకోవటానికి వెళుతూ భార్యాభర్తలు ఇద్దరు కారులో యాక్సిడెంట్ అయ్యి ఇద్దరూ హఠాత్తుగా చనిపోయారు. ఎంతో ఆస్తులు వారికి ఉన్నాయి, ఎక్కడెక్కడున్నాయో, ఎవరెవరు వారికి సొమ్మివ్వాలనో, ఎవరెవరికి వీరిచ్చారో, ఎక్కడెక్కడ భూముల పత్రాలున్నాయో తెలియదు. కొడుకు అమెరికా అని అక్కడుండిపోయాడు. కూతురు వివాహం చేసుకొని ఇంకొక దగ్గర ఉండిపోయారు. అయ్యలారా, వారు సంపాదించిన సొమ్ము ఏమైపోయాది? వారు ఎవరికైనా ఇచ్చుంటే ఏమైపోయాది? మన దగ్గర సొమ్ము నిల్వ ఉంటే ప్రభు పని కొరకు ఉపయోగించండి.
మీరు చేసినటువంటి ఆ దేవాలయం పని విషయంలో ప్రభు సంతోషిస్తాడు. మీ పిల్లల పిల్లల్ని ప్రభుల వారు దీవిస్తాడు. దయచేసి గమనించాలి, నాకైనా నీకైనా నా అనంతరం ప్రతి ఒక్కటి దేవునికే, దేవుని పని కొరకే అనే మంచి హృదయాన్ని మనం కలిగి ఉండాలి. ఇది నాది, అది నీది అనేటటువంటి తేడా మాటలు కాకుండా దేవుడిచ్చినవి దేవునికే. యోబు గారు చెప్పినట్లుగా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అన్నట్టు మనం కలిగి ఉన్న ప్రతి ఒక్కటి కూడా కృపగల దేవుని ద్వారానే. ఆయనిచ్చిన విద్య, ఆయనిచ్చిన ఉద్యోగం, ఆయనిచ్చిన తెలివితేటల్ని బట్టే ప్రతి పైసా మనము సంపాదించుకున్నాం. ప్రతి పైసా మీద దేవుడికి అధికారం ఉంది. ఆ ప్రతి పైసా మీద దేవుని పేరుంది. అది దేవుని కొరకే ఖర్చు పెట్టాలి. ఆ డబ్బుతో నేను తింటే ఇబ్బంది ఏమీ లేదు. ఆ డబ్బుతో నేను దుస్తులు కొనుక్కుంటే ఇబ్బంది ఏమీ లేదు. ఆ డబ్బుతో పనికిరాని కార్యాలకు ఉపయోగిస్తే చాలా పొరపాటు. పిల్లల్ని చదివించుకోండి, పిల్లలకు ఇల్లు కూడా కట్టించండి, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయండి, పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించండి. కానీ దుర్వినియోగం చేయకండి. మీకున్న సొమ్మును బట్టి దేవునికో మందిరం నేను కట్టాలి, దేవుని పని కొరకు ఇది ఉపయోగపడాలి అనే మంచి ఆలోచన కలిగి ఉండాలి. ఆ రీతిగా మీరు చేయడం వలన మీరు మీ పిల్లల పిల్లలు తోడుగా ఉంటాడు దేవుడు. అంటాడు, నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునని. దేవుడు నాకు తోడుగా ఉండాలంటే దేవుని పని నేను పూనుకోవాలి. ఎంతవరకు ఒకవేళ దేవుని పని నేను చేయలేదేమో, ఎంతవరకు దేవుని పని కొరకు నేనేమీ ఇవ్వలేదేమో, అయితే ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం. ఈ రోజున దేవుని పనిని నేను పూనుకుంటాను అని. దేవుడి పని మనం పూనుకుంటే ఆయన తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా. దేవుని పని మనం పూనుకొనకపోతే దేవుని తోడు మనకు లేదు తమ్ముడు. దేవుని తోడ్పాటు మనకు లేదు. మనం అడుగుతాం, ప్రభా నాకు తోడుగా ఉండండి, ప్రభా నాకు సహాయం చేయండి, ప్రభా నా పిల్లల కొరకు, నా కొరకు ఇది అది. ప్రభుల వారంటారు, నీ ద్వారా ఒక మందిర నిర్మాణం, మందిరం కొరకు సహాయము చేయగలిగిన సామర్థ్యత నీకున్నా అస్సలు పట్టించుకోలేదు. మందిరం పని చేయటానికి పూనుకోవడం లేదు. నీవెంత నిర్లక్ష్యమైతే నేనెట్లా నీ మీద లక్ష్యం ఉంచుతాను? నీవెంతగా నా పనిని అలక్ష్యం చేస్తే నేను ఎలాగ నీకు తోడై ఉంటానని ప్రభులు వారు చెప్తున్నమాట.
మరియు తన కుమారుడైన సొలొమోనునకు సహాయము చేయవలెనని దావీదు ఇజ్రాయేలీయుల అధిపతులకు అందరికీ ఆజ్ఞాపించాడు. ఎట్లనగా, మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు గదా, చుట్టూనున్న వారి వలన తొందర లేకుండా ఆయన మీకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు గదా. దేశ నివాసులను ఆయన నాకు వశపరిచి ఉన్నాడు. యెహోవా భయము వలనను ఆయన జనుల భయము వలనను దేశము లోబరచబడి ఉన్నది. కావున హృదయపూర్వకంగా మీ దేవుడైన యెహోవాను వెదకుటకు మీ మనస్సులు దృఢపరుచుకొని ఆయన నిబంధన మందసము దేవునికి ప్రతిష్ఠితమై ఉపకరణములను ఆయన నామము కొరకు కట్టబడు ఆ మందిరములోనికి చేర్చుటకై మీరు పూనుకొని దేవుడైన యెహోవా పరిశుద్ధ స్థలమును కట్టుడి అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, సొలొమోనుతోనే కాకుండా దేవుడైన యెహోవా మీకు తోడుగా ఉంటాడని ఇశ్రాయేలీయుల అధిపతులకు అందరికీ కూడా ఆయన చెప్తూ వచ్చాడు. ఆయన చెప్పిన మాట, నీ దేవుడైన యెహోవాను వెదకుటకు మీ మనస్సులు దృఢపరచుకోండి. ఆయన నిబంధన మందసము దేవునికి ప్రతిష్ఠితమైన ఉపకరణములను ఆయన నామము కొరకు కట్టబడు ఆ మందిరములోనికి చేర్చుటకై మీరు పూనుకొని దేవుడైన యెహోవా పరిశుద్ధ స్థలమును కట్టుడి అని చెప్పాడు. దైవ జనాంగమ, ఆలోచించాలి. ఈరోజు ప్రతి వారు కూడాను వాక్యం సెలవిచ్చిన రీతిగా రాజులేమి, సామాన్యమైన ప్రజలేమి, ప్రతి ఒక్కరు కూడా దేవుని మందిరాన్ని కట్టు విషయంలో శ్రద్ధ పూనుకుందము గాక. దేవుడు ఆ కృప మీకు దయచేయునుగాక. 22వ అధ్యాయము పూర్తయిపోయాది. ఆమెన్, ఆమెన్.